హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం అప్పుడప్పుడు ఫంక్షన్లకి, పార్టీలకి, పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాం కదా. అక్కడ భోజనాల్లో సాంబార్ వేసుకుంటాం కదా. ఆ సాంబార్ వేసుకుని అబ్బా ఈ టేస్ట్ మనకెందుకు రాదు ఇంట్లో అని అనుకుంటూ ఉంటాం కదా. మనలో చాలామంది అనుకుంటారు. అలాంటి స్టైల్లో ఉండే సాంబార్ని ఈరోజు ఇంట్లో ఎలా చేయాలో చూసేద్దామా మరి. సాంబార్కి కావాల్సిన పదార్థాలు వండే విధానాన్ని చూద్దాం. కందిపప్పు ఒక కప్పు, టమాటాలు మూడు టమాటాలు తీసుకోండి. అలాగే ఒక ఆనపకాయ, మాకైతే ఇక్కడ ఇలా దొరుకుతాయి ఆనపకాయలు. అలాగే క్యారెట్లు ఒక మూడు, ములక్కాడలు, బెండకాయలు ఒక ఐదారు తీసుకోండి. అలాగే ఒక చిన్న దోసకాయ, పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకోండి. అలాగే ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి, చిన్నవైతే ఐదు తీసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఆవాలు, అలాగే కొంచెం చింతపండు, బెల్లం ఒక చిన్న ముక్క. ఇలా చేసుకోండి బెల్లాన్ని. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. గ్యాస్ వెలిగించుకుని కుక్కర్లో పప్పు పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోండి. ఇవి ఉడికేలోపు కూరగాయలని కట్ చేసి పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకుని ఒక కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నిటినీ నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోండి. ఉల్లిపాయ, బెండకాయలు మాత్రం కొంచెం లాస్ట్లో వేసుకోవాలండి, అవి బాగా మెత్తగా అయిపోతాయి కాబట్టి. ఇవి సగం ఉడికిన తర్వాత అప్పుడు వేసుకుందాం. ఇలా ఆయిల్లో వేసి అన్ని వెజిటేబుల్స్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఈలోపు పప్పు మూత తీసుకుని బాగా మెత్తగా అయిపోతే ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి మనం చింతపండు పులుపుని వేసుకోవాలండి ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాంబార్ పొడి, అలాగే కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని పక్కన పెట్టుకుని ఒకసారి ఈ కూరగాయలు ఎంతవరకు మగ్గాయో చూసుకోండి. ఈ విధంగా ఇంకొంచెం మగ్గాలి. ఇంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇందాక మనం చారులో వేసుకున్నాం కదా, అలాగే కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బెండకాయ ముక్కలు పక్కకి పెట్టాం కదా, అవి కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. ఈలోపు వేరే స్టవ్ మీద పప్పు కలిపి పెట్టుకున్నాం కదా, అది మరిగించుకోవాలండి. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత అలా మరుగుతున్న పప్పు చింతపండు రసంలోకి ఈ కూరగాయలన్నిటినీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలండి. ఒక పది నిమిషాలు బాగా మరగాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేయండి, కొంచెం. ఇప్పుడు పక్క స్టవ్ మీద తాలింపు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలండి. ఈ విధంగా అయిన తర్వాత మరుగుతున్న సాంబార్ని తీసుకొచ్చి దీంట్లో వేస్తే సాంబార్ రెడీ అండి. మామూలుగా అయితే చాలామంది కూరగాయలని వాటర్లో వేసి ఉడికిస్తారు. అలా కాకుండా ఈ స్టైల్లో చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. సాంబార్ అంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలంటే ఇలా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.